Hi everyone, welcome to Vijayawada auction sale. ఎవరైతే ఓన్గా బిజినెస్ చేసుకోవాలనుకుంటున్నారా, లేదంటే బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ కోసం ల్యాండ్స్ చూస్తున్నారా, వారి కోసమే అనమాట అండి ఆపర్చునిటీ అనేది. విజయవాడ సిటీ కొండపల్లి ఐడిఏ ఇండస్ట్రీ ఏరియాలో మనకి రెండు ల్యాండ్స్ అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చాయండి. ఇందులో మనకి షెడ్స్ కూడా ఉన్నాయన్నమాట. మనం ఓన్గా బిజినెస్ రన్ చేసుకోవచ్చండి, లేదంటే రెంటల్ పరంగా కూడా మంచి రెంటల్ ప్రాపర్టీ అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ కొండపల్లి ఐడిఏ ఇండస్ట్రీ ఏరియాలో మనకి రెండు బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ అనేవి సేల్కి వచ్చాయన్నమాట అండి. సో ఈ రోడ్డు అనేది మనకి విజయవాడ మైలవరం వెళ్ళే నేషనల్ హైవే అనమాట. ఈ నేషనల్ హైవేకి పక్కనే మనకి ఇండస్ట్రీ ఏరియా అనేది ఉందన్నమాట అండి. సో చూస్తున్నారు కదండి, ఎంట్రన్స్లో మనకి ఆర్చ్ అనేది ఇచ్చారనమాట. ఐడిఏ ఇండస్ట్రీ ఏరియా అనమాట అండి. ఈ ఆర్చ్ లోపల మనం ఎంటర్ అవ్వాల్సి వస్తుందండి. సో మనకి ఇక్కడ నుంచి చాలా దగ్గరకు వస్తుందండి ప్రాపర్టీ అనేది. సో ఎంట్రన్స్ ఆర్చ్, రోడ్స్ అన్నీ కూడా మనకి పెద్ద రోడ్స్ అనమాట అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందన్నమాట. సో ఇప్పుడు మనకి బ్యాంకాక్స్లో వచ్చిన ప్రాపర్టీస్ ఇవే అనమాట అండి. సో చూస్తున్నారు కదండి, ఒకటి మనకి 1444 గజాలు అనమాట. సో దాని పక్కనే మనకి 1081 గజాల రెండు ల్యాండ్స్ అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చాయండి. ఇందుట్లో మనకి షెడ్స్ మరియు ఓపెన్ ల్యాండ్ అయితే ఉందన్నమాట అండి. సో బ్యాంక్ ఆక్షన్ కాబట్టి చాలా తక్కువ ప్రైస్కే బ్యాంక్ ఆక్షన్లో సేల్గానే వచ్చాయన్నమాట అండి. ఎవరు కూడా మిస్ చేయమాకండి. ఓన్గా ఎవరైతే బిజినెస్ చేయాలనుకుంటున్నారో, లేదంటే ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ కోసం ల్యాండ్ చూసేవారికి మంచి అవకాశం అనమాట అండి ప్రాపర్టీస్ అనేవి. మనకి ఇంతకుముందు కూడా ఇవి బ్యాంక్ ఆక్షన్లో సేల్గానే వచ్చాయన్నమాట అండి. అప్పటికంటే కూడా మనకి రేట్ అనేది బాగా తగ్గించారనమాట. సో మనకి 1444 గజాల ల్యాండ్ వచ్చేసరికి బ్యాంక్ ఆక్షన్లో ఆర్పీ ప్రైస్ అనేది 2,16,00,000కి సేల్కి వచ్చిందండి. సో మనకి 1081 గజాల ఓపెన్ ల్యాండ్ అనేది ఆర్పీ ప్రైస్ అనేది 1,57,00,000 సేల్కి వచ్చిందనమాట అండి బ్యాంక్ ఆక్షన్లో. సో ఇక్కడ నుంచి మనకి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుంది అనమాట రెండింటికి కూడా. సో అది కాంపిటీషన్ బట్టి వేలంపాటలో రేట్ అనేది పెరగొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే మేము ప్రాపర్టీ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. అలాగే మీకు ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి డీటెయిల్గా తెలియజేస్తాం అనమాట. ఈ ఆఫర్ని ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం అనేది చాలా తక్కువ ఉందన్నమాట అండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి మంచి ఇండస్ట్రీ ఏరియా అనమాట అండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.